Hi friends, welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాల్టి వీడియోలో ఇడ్లీ పిండిలో మైదా వాడకుండా గోధుమ పిండి వేసి punugulu ఎలా వేసుకోవచ్చో చూపిస్తానండి. దాంతోపాటుగా టెన్ మినిట్స్లో ఈజీగా మీల్మేకర్ pulao ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో షేర్ చేస్తాను. తర్వాత బాదం కేసరి మిల్క్ అండి, బయట షాప్స్లో టేస్ట్ ఎలా ఉంటుందో అంతకన్నా బాగుంటుంది. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. My dear family members, మీకు నా వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే నా వీడియోస్కి తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక ఇప్పుడిప్పుడే చూస్తూ ఉంటే మన వీడియోస్కి ఒక్క లైక్ చేసి మన మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇదైతే ఇక మార్నింగ్ morning vlog అయితే స్టార్ట్ చేశానండి. ఉదయాన్నే లక్కీకి అయితే హాలిడేస్ ఇచ్చేసారు, వాడికి ఎగ్జామ్స్ అయిపోయాయి కదా. ఇక చెర్రీకి అయితే హాఫ్ డే స్కూల్స్ అండి, వాడు సెవెన్ థర్టీకి స్కూల్కి బయలుదేరాలి. ఇక ఉదయాన్నే ఇల్లు చిమ్ముకోవడం ఇంక ఇవన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా పల్లీ చట్నీ చేస్తున్నాను. ఇదిగోండి పల్లీలను ఫ్రై చేసుకున్నాను, కారానికి తగ్గ పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసేసుకున్నాను అనమాట. ఇక పక్కనైతే రాగి జావ తయారు చేస్తున్నానండి. అసలు అయితే ముందు రోజు నైటే కాచేసి ఉంచుతున్నానండి. మరుసటి రోజుకి చక్కగా చల్లారిపోయి ఉంటుంది. మజ్జిగ వేసుకొని తాగితే కడుపుకి చల్లగా కూడా ఉంటుందన్నమాట. ఇక వేళైతే ఇడ్లీ పిండితో punugulu వేద్దామని చెప్పేసి ఇడ్లీ పిండి తీసానండి. సరిపడినంత ఇడ్లీ పిండి తీసుకున్నాను. అసలు బయట స్ట్రీట్ స్టైల్లో ఇడ్లీ పిండితో బోండాలంటే మైదా పిండి వాడతారండి. ఇక మైదా పిండి ఎందుకులే అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా గోధుమ పిండి వేస్తానన్నమాట. కొంచెం గోధుమ పిండి వేసుకున్నాను, సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఉల్లిపాయలు అయితే కట్ చేసి ఉంచుకున్నానండి. అవి వేసేసి పిండిని చక్కగా మొత్తం అంతా కలిసేటట్లు బాగా కలుపుకుంటున్నాను. ఇందులో సోడా ఉప్పు కానీ అలాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. చక్కగా గుల్లగా punugulu చాలా బాగా వస్తాయి. మీకు కనుక ఇష్టమైతే ఈ ఉల్లిపాయలతో పాటుగానే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం ముక్కలు ఇలాంటివన్నీ వేసుకోవచ్చండి. ఇంకా నేను ఆవేళ ఉల్లిపాయలు ఒక్కటే వేశాను. ఉల్లిపాయలు కూడా వేసిన తర్వాత పిండిని చూడండి ఇలా చక్కగా కలుపుకొని పక్కన ఒక పది నిమిషాలు అలా ఉంచేస్తాను అనమాట. ఇంకా తర్వాత అయితే వేసుకుంటాను. punugulu కానీ గారెలు కానీ వేడివేడిగా తింటేనే బాగుంటాయండి. ఇంట్లో వాళ్ళు తినేటప్పుడు వేసి పెట్టడమే. ఫస్ట్ అయితే మా చిన్నోడికి వేసేస్తాను, ఇక తర్వాత మేము వేసుకుంటామన్నమాట. ఇక సమ్మర్ వచ్చేసింది కదండి, మార్నింగ్ మార్నింగే పవర్ కట్ ఉంటుంది కాసేపు, అందుకని ముందు జాగ్రత్తగా చట్నీ అయితే ఫస్ట్ వేసేస్తున్నానండి. ఇదిగోండి రాగి జావ కూడా రెడీ అయిపోతుంది. రాగి పిండి ఉండలు కట్టకుండా ఉండడానికి నీళ్ళలో కలిపేసి వేస్తాం కదండి. వేసిన తర్వాత కనీసం ఒక పది నిమిషాలైనా అలా మీడియం ఫ్లేమ్లో మరగనివ్వాలి. అప్పుడే రాగిపిండి పచ్చి లేకుండా మొత్తం ఉడికి మనకి జావ తాగిన తర్వాత చక్కగా అరిగిపోతుంది. ఇక ఇదిగోండి తాలింపు కూడా పెట్టేసి ఒక పక్కన పెట్టేస్తే చట్నీ గ్రైండ్ చేసి ఇందులో వేసేయొచ్చు అని చెప్పేసి నూనెలో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి తాలింపు పెట్టేసి గిన్నె పక్కన పెట్టేసానండి. ఇంకా చట్నీ గ్రైండ్ చేసేసి ఇంకా డైరెక్ట్గా ఆ గిన్నెలో వేసేస్తానమాట. ఇక ఇదిగోండి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ కూడా మూకుడులో వేసి వేడి చేశాను.
నూనె మరిగిన తర్వాత punugulu అయితే వేసేస్తున్నాను. లక్కీ చెర్రీ కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. కాకపోతే ఉదయాన్నే ఆయిల్ ఫుడ్ ఎందుకని చెప్పేసి అలా నెగ్లెక్ట్ చేస్తూ వచ్చేసాను. కానీ ఇంకా వేళ అయితే తప్పలేదనమాట. ఆ ముందు రోజు అడిగారు, అమ్మ రేపు ఉదయం వేస్తావా లేదా అని చెప్పేసి. ఇంకా సరే వేస్తానులే అన్నానమాట. అందుకని చెప్పేసి ఇంకా వేస్తున్నాను. ఇక చట్నీ గ్రైండ్ చేసేస్తున్నానండి. ఉప్పు వేసాను, కొంచెం చింతపండు కూడా వేసి నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా చట్నీ గ్రైండ్ చేసేటప్పుడే వేస్తానండి. డైరెక్ట్గా తాలింపులో కనుక వేస్తే మా పిల్లలు చక్కగా తీసి పక్కన పెట్టేస్తారనమాట. అందుకని చట్నీలోనే వేసేసి గ్రైండ్ చేసేస్తాను. నాకు ఏదో ఒక రకంగా వాళ్ళ పొట్టలోకి వెళ్ళడం కావాలండి. ఇప్పుడు తాలింపులో వేసాను అనుకోండి తీసేస్తారు. ఏ పచ్చడి తాలింపులో వేసినా తీసేస్తారు. పప్పులో వేస్తానా లేదంటే సాంబార్లో వేస్తానా తీసి పక్కన పెట్టేస్తారండి, అస్సలు తినరు. ఇలాంటి చట్నీలు అవి చేసేటప్పుడు మాత్రం డైరెక్ట్గా చట్నీలోనే వేసి గ్రైండ్ చేసేస్తాను. రోటి పచ్చళ్ళు చేసినా అంతే. ఇలా చట్నీలో వేసి గ్రైండ్ చేసేస్తే తింటారు. కానీ అదే డైరెక్ట్గా ఆ వెల్లుల్లిపాయే కనుక వాళ్ళకి నోట్లోకి వెళ్ళింది అనుకోండి ముద్దతో పాటు, ఇంకంతే, వాళ్ళిద్దరికీ కూడా అంతేనండి. ఏంటో మరి ఆ ఫ్లేవర్ అస్సలు నచ్చదు. ఇదిగోండి గ్రైండ్ చేసుకున్న చట్నీని డైరెక్ట్గా తాలింపు పెట్టుకున్న గిన్నెలోకే వేసేసాను. punugulu వేసిన తర్వాత చక్కగా గరిటతో అటు ఇటు తిప్పుకొని ఇలాగా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే punugulu బయట క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా ఉంటాయన్నమాట. వంట సోడా వేయలేదు కదండి, అయినా కానీ punugulu చక్కగా వచ్చాయి. ఇదే పిండితో పెద్ద సైజులో వేసుకుంటే బోండాలు అవుతాయి, అదే చిన్న సైజులో వేసుకుంటే punugulu అన్నమాట. చూడండి వేగిపోయిన బోండాలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని చట్నీతో సర్వ్ చేసేసానండి చిన్నోడికైతే. చూడండి బోండాలు బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగున్నాయో చూడండి. మీరు కనుక వేసేటట్లయితే మైదా పిండి వాడడం మానేసి గోధుమ పిండితో చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక ఉదయాన్నే ఇదిగోండి చెర్రీ అయితే సెవెన్ ఫిఫ్టీన్ అలాగ అయ్యింది. అప్పుడైతే టిఫిన్ చేసేసి ఇంకా స్కూల్కి బయలుదేరాడు. ఇక ఉదయాన్నే చెర్రీని పంపించిన తర్వాత కాసేపు కాఫీ తాగుతూ అలా రిలాక్స్ అయితే కానీ కాసేపు బ్రెయిన్ రీఫ్రెష్ అవ్వదండి. అందుకని కాఫీ తాగేసిన తర్వాత అప్పుడు ఇంకా లక్కీ కొంచెం లేట్గానే లేస్తున్నాడండి. ఇంకా వాడికి స్కూల్ అది లేదు కదా. ఇంకా వాడు ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చిన తర్వాత అందరికీ కలిపి ఒకేసారి వేసేసానండి. అప్పుడు అందరం కలిసి తిన్నామన్నమాట. ఈలోపు నేను చాలా పనులు అయితే చేసుకున్నానండి. గార్డెన్లోకి వెళ్ళాను, మొక్కలకి నీళ్ళు అవి పోసేసి వచ్చానమాట. వచ్చేటప్పుడే పువ్వులు కూడా తెచ్చేసుకున్నాను, దేవుడికి దీపారాధన కూడా చేసేసుకున్నాను. ఇంకా తర్వాత లంచ్కి అయితే మీల్ మేకర్ pulao తయారు చేస్తున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కుక్కర్లో చేస్తున్నాను. ముందుగా ఏంటంటే రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఇంకా పులావ్లో వేయడానికి అల్లం వెల్లుల్లి కూడా ఇందులోనే వేసేసి ఫ్రై చేసేస్తున్నానండి. ఇవన్నీ చక్కగా మగ్గిపోయేంత వరకు కుక్కర్ మూత పెట్టి మగ్గిస్తున్నాను. పులావ్ చేయడానికి ఇక్కడ నేను రెండు గ్లాసుల రైస్ తీసుకున్నానండి. నేను నార్మల్ రైసే తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగేసి ఆ రెండు గ్లాసుల రైస్కి కూడా నాలుగు గ్లాసుల నీళ్లు వేసేసి ఆ రైస్ని ఒకసారి కలిపి మూత పెట్టి పక్కన ఉంచేసాను. డైరెక్ట్గా ఈ నీళ్లతో పాటే ఆ రైస్ని కూడా కుక్కర్లో వేసేస్తానండి. ఇక్కడ చూపిస్తున్న కప్పుతో ఒక కప్ మిల్ మేకర్ తీసుకున్నానండి. మిల్ మేకర్ ఎప్పుడు కూడా కూరలో వాడుకునేటప్పుడు వేడివేడి నీళ్లు మిల్ మేకర్లో పోసేసి ఒక్క రెండు నిమిషాలు ఆ వేడి నీళ్ళలో ఉంచిన తర్వాత ఆ వేడి నీళ్ళు తీసేసి వెంటనే చల్లని నీళ్ళు వేసేయాలి. తర్వాత ఆ మీల్ మేకర్ని గట్టిగా పిండి ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఆ మీల్ మేకర్కి ఒక రకమైన స్మెల్ ఉంటుంది కదండి, అది పోతుంది. దాంతోపాటుగా మిల్ మేకర్లో ఏమైనా డస్ట్ అది ఉంటే అది కూడా పోతుందండి. మీల్ మేకర్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇందులో మనకి అవసరమైన ప్రోటీన్స్ ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఇక్కడ చల్లని నీళ్ళు వేసిన తర్వాత నీళ్లు లేకుండా గట్టిగా పిండేసి ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన ఉంచేస్తున్నాను. ఎండలు బాగా ఉన్నాయండి. వంటగదిలో పని ఎంత త్వరగా చేసేసుకుంటే అంత బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా పక్కనైతే కేసరి బాదం మిల్క్ చేద్దామని చెప్పేసి బాదంని కూడా నానబెట్టి ఉంచానండి. ఇదిగోండి, మిల్ మేకర్ని ఇలా పిండేశాను. మిల్ మేకర్లో వేడి నీళ్ళు వేసేసి ఉంచాం కదండి, ఆ వాటర్ని అస్సలు పారబోయకండి, మొక్కలకి ఇస్తే చాలా మంచిది. కాకపోతే పూర్తిగా చల్లగా అయిన తర్వాతే ఇవ్వండి. అందులో కొన్ని నార్మల్ వాటర్ కలిపి ఇస్తే మంచిదన్నమాట. ఇంకా ఇదిగోండి, కుక్కర్లో ముందు ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి ఉడికించాను కదా, అది మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకుంటున్నాను. ఇలా ముందే ఉల్లిపాయలు, టమాటా, అల్లం వెల్లుల్లి ఫ్రై చేసి పేస్ట్ చేసి అది పులావ్లో వాడుకోవడం వల్ల పులావ్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక తర్వాత ఇదిగోండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఉప్మాలో కోసుకున్నట్లుగా కట్ చేసి ఉంచాను. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా కుక్కర్లో నూనె పోసి నూనె వేడయిన తర్వాత అందులో వేసి ఫ్రై చేస్తున్నానండి. ఏ పులావ్లోకైనా బిర్యానీలోకైనా సరే ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, ఉల్లిపాయలు ఇలా వేగిపోయిన తర్వాత మిల్ మేకర్ని కూడా వేసేసి అదే నూనెలో ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేమా మిల్ మేకర్ మెత్తగా అయిపోయి అడుగు పట్టినట్లు అయిపోతుంది. మిల్ మేకర్ను ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే ధనియాలు, జీలకర్ర పొడి, మసాలా పొడి, దాంతోపాటుగానే కొంచెం ఉప్పు కూడా వేసేసి ఒక్క నిమిషం ఆ మీల్ మేకర్ అంతటికి మసాలాలన్నీ పట్టేటట్లు చక్కగా వేపుకొని తర్వాత గ్రైండ్ చేసి ఉంచుకున్నాను చూడండి, ఆ పేస్ట్ కూడా వేసేసి హై ఫ్లేమ్ మీదే రెండు నిమిషాలు కలిపి దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసేసి ముందే రైస్ నానబెట్టి ఉంచాను చూడండి, ఆ వాటర్తో పాటుగా రైస్ని మొత్తం కూడా ఇందులో వేసేస్తున్నాను. రైసు ఒక్క పావు గంట నానబెట్టుకుంటే సరిపోతుందండి. రైస్ త్వరగా ఉడికిపోతుంది, పులావ్ త్వరగా రెడీ అయిపోతుంది అనమాట. మొత్తం రైస్ అంతా వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, బిర్యానీ ఆకు, మసాలా దినుసులు వేస్తున్నాను చూడండి. ఇవి ముందు ఆయిల్లో అన్నా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ రైస్ వేసేసిన తర్వాత అయినా డైరెక్ట్గా వేసేయచ్చు. ఈ టైంలోనే సరిపడినంత ఉప్పు కూడా వేసేసి ఒకసారి మొత్తం కలిపి ఉప్పు సరిపోయిందో లేదో ఈ టైంలోనే చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఉప్పు చాలా తక్కువ వాడతానండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి చూడండి, మొత్తం రైస్ సగం ఉడికిపోయేంత వరకు కూడా ఉడికించేసుకోవాలన్నమాట.
తర్వాత ఒక్కసారి గరిటతో కలిపి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టేయాలండి. మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. పులావ్ చక్కగా రెడీ అయిపోతుంది. ఇదే ప్రాసెస్లో మష్రూమ్స్ బిర్యానీ కూడా చేసుకోవచ్చండి. అది ముందు ముందు వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఆ బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే బాదం మిల్క్ తయారు చేయడానికి అని చెప్పేసి ఇదిగోండి పాలు అయితే స్టవ్ మీద పెట్టాను. ఇక్కడ ముప్పావు లీటర్ పాలు తీసుకున్నానండి. చిక్కని పాలు తీసుకున్నాను అనమాట. ఇవి పొంగొచ్చేంత వరకు చక్కగా మరిగించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో నానబెట్టిన బాదం పప్పులు వేసేసి దీంతో పాటుగానే వేడి పాలలో నానబెట్టిన జీడిపప్పు కూడా వేసుకోవాలండి. ఒక అరగంట ముందు జీడిపప్పులో వేడి పాలు వేసేసి నానబెట్టి ఉంచితే చక్కగా నానిపోతాయి. కాకపోతే నేను మర్చిపోయానండి. ఇంకా అప్పటికప్పుడు జీడిపప్పులో కొన్ని పాలు పోసి ఒక రెండు నిమిషాలు ఉడికించానమాట. వెంటనే నీళ్ళలో చల్లారబెట్టేసి మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇవి రెండు కూడా చక్కగా పేస్ట్ చేసుకొని ఈ పాలలో వేసేసి మరిగించుకుంటున్నాను. ఇక్కడైతే ఇందులోని స్వీట్కి సరిపోయేంత పటికి బెల్లం పొడి అయితే వేసుకుంటున్నానండి. మీకు ముందే చూపించాను కదండి పటికి బెల్లం పొడి చేసి ఉంచుకుంటానని చెప్పేసి ఆ పటికి బెల్లం పొడి వేసాను అనమాట స్వీట్కి తగ్గట్టుగా. మీ దగ్గర ఇది లేకపోతే పంచదార అయినా వేసుకోవచ్చు. ఒక పావు కప్పు పంచదార వేసుకుంటే సరిపోతుంది. ఇదైతే కస్టర్డ్ పౌడర్ అండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. అది ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకొని కొన్ని నీళ్లు పోసి ఉండలు లేకుండా కలుపుకొని ఆ పాలల్లో వేసి మరిగిస్తానమాట. కస్టర్డ్ పౌడర్ వేస్తేనే చిక్కదనం వస్తుందండి, లేదంటే పాలు పలచగా ఉంటాయి. చూడండి, టూ టేబుల్ స్పూన్స్ మాత్రమే కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. ఈ custard powder vanilla custard powder తయారు చేసుకున్నానండి. ఒక కప్పు పటికి బెల్లం తీసుకున్నాను, దాన్ని పౌడర్ చేసేసుకొని అదే కప్పుతో కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. అరకప్పు మిల్క్ పౌడర్ తీసుకున్నానండి. దీంతో పాటుగానే వెనీలా ఎసెన్స్ కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ కస్టర్డ్ పౌడర్ తయారు చేసుకున్నాను అనమాట. కలర్ రావడం కోసం మనకి ఇష్టమైతే ఫుడ్ కలర్ వాడుకోవచ్చండి. ఇదిగోండి, ఇలాగ కస్టర్డ్ పౌడర్ని ఉండలు లేకుండా కలుపుకొని పాలల్లో వేసేస్తున్నాను. డైరెక్ట్గా కస్టర్డ్ పౌడర్ కనుక అందులో వేసేసారనుకోండి ఉండలు కట్టేస్తుంది. అలా అస్సలు వేయకండి. నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ మిక్స్ చేసుకుని అప్పుడు పాలల్లో వేసి ఉడికించుకోవాలి. అప్పుడే మనకి బయట కొన్న బాదం పాలు చిక్కదనం ఎలా వస్తుందో అలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే మరుగుతున్నప్పుడు కాస్త కుంకుమ పువ్వు కూడా వేసుకుంటున్నాను. కుంకుమ పువ్వు వేస్తే లైట్ కలర్ వస్తుంది కానీ ఎక్కువ కలర్ రాదండి. ఇదిగోండి, కుంకుమ పువ్వు వేసిన తర్వాత ఒక్కసారి చక్కగా కలుపుకొని, ఇంకా కలర్ కోసం బాదం పాలు బయట ఎల్లో కలర్లో ఉంటాయి కదండి, అందుకని ఫుడ్ కలర్ వాడకుండా కొంచెం పసుపు మాత్రం వేస్తున్నానండి. పసుపు వేసినా టేస్ట్ బాగుంటుందండి, అంటే టేస్ట్లో తేడా ఏం రాదనమాట, బాదం పాల టేస్టే వస్తుంది. ఇదిగోండి, ఇవన్నీ వేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగిస్తే పాలు చిక్కబడతాయి. ఇక ఈలోపు వాటర్లో ఉన్న మనీ ప్లాంట్ని క్లీన్ చేస్తున్నానండి. ఇలాంటి గ్లాస్ బౌల్లో మనీ ప్లాంట్స్ వేసి ఉంచానమాట. చూడండి చక్కగా ఎంత బాగా వేర్లు వచ్చాయో కదా. కొంతమందికి మట్టిలో పెంచుకునే ఫెసిలిటీస్ లేకపోవచ్చు కదండి, అలాంటి వాళ్ళు ఇలా వాటర్లో కూడా మనీ ప్లాంట్ ఈజీగా పెంచుకోవచ్చండి. కాకపోతే ఒక ఐదారు రోజులకు ఒకసారి వాటర్ చేంజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మనీ ప్లాంట్ చక్కగా పెరుగుతుంది. వారానికి ఒకసారి మనం ఎందులో పెట్టుకున్నామో ఆ బౌల్ చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకొని మనీ ప్లాంట్స్ మనం వేసుకున్న కొమ్మలు ఉంటాయి చూడండి, అవన్నీ కూడా చక్కగా దుమ్ము లేకుండా ఒకసారి వాష్ చేసేసుకోవాలి. ఏమైనా డ్రై లీవ్స్ ఉన్నా లోపల వాటర్లో వేసినప్పుడు కొన్ని కొన్ని స్టెమ్స్ ఇలా మెత్తగా అయిపోతూ ఉంటాయండి. వాటిని ఎప్పటికప్పుడు కట్ చేసేసుకుంటూ ఉండాలి, అప్పుడు ఈజీగా పెరుగుతాయి. చూడండి వేర్లు కూడా ఎంత చక్కగా వచ్చాయో కదా. నేను ఇందులో చిన్న చిన్న కొమ్మలు ఒక నాలుగైదు పెట్టానండి. చక్కగా వేర్లు వచ్చి బాగా పెరుగుతుంది, గ్రోత్ కూడా చక్కగా బాగుంది. ఇందులోనే కాదండి, మీకు ముందు కూడా చూపించి ఉంటాను, చిన్న చిన్న బాటిల్స్లో కూడా పెంచుతున్నాను కదా. మీకు కూడా అవకాశం ఉంటే కిచెన్లో ఒక్క మనీ ప్లాంట్ అయినా పెట్టుకోండి. మనకి వంట చేసేటప్పుడు అదో ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుందన్నమాట. మనీ ప్లాంట్కి ఏంటంటే ప్రతి నోట్ దగ్గర ఆ రూట్స్ ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు ఆ కొమ్మలపై కూడా అంటే ఆకులపైన కూడా వాటర్ స్ప్రింకిల్ చేసామనుకోండి ఫ్రెష్గా ఉంటాయండి లీవ్స్ అవిని, చాలా బాగుంటాయి చూడడానికి, గ్రీనిష్గా ఉంటాయి కూడా. ఇక ఈ బాదం పాలు వేడివేడిగా తాగినా చల్లగా తాగినా బాగుంటాయండి. మధ్య మధ్యలో ఆ జీడిపప్పులు బాదం పప్పులు అవి తగిలి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈ సమ్మర్స్లో అయితే చల్లగా తాగితేనే బాగుంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో ఉంచానండి. ఇంకా వేళ సాయంత్రం తీసి మా పిల్లలకి ఇచ్చానమాట. ఇదిగోండి ఇంకా పులావ్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. కుక్కర్లో చేసింది ఎప్పుడూ కూడా ముందు శుద్ధలాగే ఉన్నట్టు కనిపిస్తుందండి. కాసేపు ఒక్క పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇక పెరుగు ఉందండి, గడ్డ పెరుగు ఉంది. ఇక దాంతో రైతా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సన్నగా తరిగిన ఉల్లిపాయలు కొత్తిమీర వేసేసి పెరుగులో కలిపేసాను అనమాట. కొంచెం ఉప్పు కూడా వేసానండి. ఇంకా ఇది వేసేసి మీల్ మేకర్ పులావ్ అయితే సర్వ్ చేసేసానండి. పులావ్ ఒక్కటి తిన్నా బాగుంటుంది, లేదంటే ఇలా రైతాతోనన్నా సర్వ్ చేసుకోవచ్చు. చూడండి కాసేపటికి ఇలా పొడి పొడిలాడుతూ రెడీ అయిపోతుంది అనమాట. పులావ్ టేస్ట్ అయితే చాలా బాగుందండి, ఎక్కువ స్పైసీగా లేకుండా తినడానికి కూడా కమ్మగా ఉంది. బాదం పాలు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇంకాస్త చిక్కబడతాయండి. ఇంకా వేళ సాయంత్రం ఫోర్ ఆ టైంకి బాదం పాలు కూడా సర్వ్ చేసేసాను అనమాట. Okay my dear family members, ఇవాళ రెసిపీస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక ఉంటానండి, మరి నెక్స్ట్ మరొక మంచి vlog లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.